హై సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. ఈ ఛానల్ని కూడా రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే కనుక మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి మనకి ఇన్స్టాగ్రామ్లో. అలాగే Anshu Tuffy sarees అని ఒకటి, Anshu Daily Wear Sarees అని ఒకటి ఉంటుంది, చూసుకోండి. అలాగే ఈరోజు మనం చూసే సారీస్ క్వాంటిటీ ఇంత మాత్రమే ఉన్నాయి. ఒక 58 సారీసో ఏమో వచ్చాయి సిస్టర్స్. ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇవి చాలా మంది లాంగ్ బ్యాక్ మనం ఒక 200 సారీస్ వరకు సేల్ చేసాం, సేమ్ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో. అప్పటి నుంచి ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ అనుకుంటా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అడుగుతూనే ఉన్నారు. ఒక 100 సారీస్ అయితే పెడితే మనకి ఒక 58 సారీస్ మాత్రమే వచ్చాయన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు. కింద డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరు కూడా శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. అందరికీ అర్థమయ్యేలాగా కింద డిస్క్రిప్షన్ తెలుగులో పెట్టాము, చక్కగా ఒకసారి చదువుకొని మీకు నచ్చితేనే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. అలాగే స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్లో మీకు నచ్చిన నెంబర్, అంటే మీకు ఏదైతే నోటెడ్గా మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అదే నెంబర్కి మీరు ఫాలో అయిపోవచ్చు. ఓకే, అలాగే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి. Okay, love you all, thank you.